గతంలో అన్నగారు, కాంతారావు ఇద్దరూ కూడా కత్తిపట్టి పోస్టర్లో కనిపిస్తే ఖచ్చితంగా ఆ సినిమాకి డబ్బులు వెచ్చించి మరీ వెళ్ళేవారంట అప్పట్లో పెద్దవారు. ఒకతను చెప్పుకుంటుంటే విన్నాం. అయితే ఇప్పుడు కూడా బాలయ్య తొడగొడితే ఖచ్చితంగా ఆ సినిమా సూపర్ హిట్టే. priyamani ఒక మీడియా సమావేశంలో ఇలా చెప్పుకొచ్చారు. బాలయ్య తొడగొట్టి నిలబడ్డారంటే, కత్తి పట్టారంటే ఖచ్చితంగా ఆ సినిమా సూపర్ హిట్టే. ఆ పోస్టర్ చూడగానే 2 రోజుల్లో ఖచ్చితంగా సినిమా చూడాల్సిందే, లేదా ఫస్ట్ షో చూడాల్సిందే అంటూ చెప్పుకొచ్చేశారు. నందమూరి బాలయ్య అంటే సీమ పౌరుషం ఉన్న సినిమాలు కనిపిస్తాయి. అయితే ఆయనకు అలాంటి పవర్ఫుల్ స్టోరీలు ఉంటేనే ఆ సినిమా సూపర్ హిట్ అంటుంటారు అభిమానులు. ఇక priyamani చిన్నప్పుడు కూడా నందమూరి బాలయ్య తొడగొట్టే సినిమాలు ఏవైనా కనబడితే ఆ సినిమాకి ఖచ్చితంగా వెళ్ళేదాన్ని అంటూ మీడియా సమావేశంలో తెలియజేయడం నిజంగా అభిమానులను ఆనందం వ్యక్తం చేసింది. ఇక నందమూరి బాలయ్య సినిమాలు ప్రస్తుతం కూడా అలాంటి స్టోరీలే ట్రెండ్ అవుతున్నాయి. కొత్తదనంతో ఇప్పుడు బాబీ మరొక లెవెల్లో చూపించబోతున్నారు. హిస్టారికల్గా ఉన్న సినిమా తీస్తున్నారు. అంతేకాకుండా ఈ సినిమాకి ఏకంగా 100 కోట్లు పెట్టి మరీ తీస్తున్నారంటే ఈ సినిమా ఏ రేంజ్లో ఉండబోతుందో మనందరికీ ఇప్పటికే అర్థమవుతుంది. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.